అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో పప్పు దోసకాయ కూర ఎలా చేస్తారనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. ఎందుకంటే దోసకాయ ఎలా వేస్తారనేది కొంతమంది నన్ను అడగటం జరిగింది. దాని ద్వారా చూ చేస్తున్నానండి ఈ వీడియో. దోసకాయ కూడా మనం టేస్ట్ చూసుకోవాలండి. కొన్ని దోసకాయలు చేదు ఉంటాయి, తీపి దోసకాయ వేసుకోవాలండి. పప్పుని నానబెట్టుకుని కుక్కర్లో పెట్టుకోవాలి. దోసకాయ కూడా ముక్కలు కట్ చేసుకుని చూస్తున్నాం కదా, అలా చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని మనం పప్పుని ఎలా ఉడకబెట్టుకుంటామో దానిలో వేసుకోవాలండి. చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. వాటరు సరిపడ పోసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. వాటర్ కూడా మనం చూసుకొని పోసుకోవాలి. అది ఉడికిన తర్వాత చక్కగా రుబ్బి పక్కన పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత కొంచెం కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి. కారం ముందు వేస్తే కొంచెం అది పొంగి మొత్తం గిన్నె చుట్టూ అయ్యిద్ది కాబట్టి ఉడికిన తర్వాత కారం వేసుకోవాలండి. అలా వేసి పక్కన పెట్టిన తర్వాత దీనిని మనం తాలింపు పెట్టుకోవాలి కాబట్టి ఎండుమిర్చి చక్కగా నూనెలో వేపుకోవాలండి, మాడకుండా. జీలకర్ర, ఆవాలు రెండు వేయాలండి. మరి పప్పు కాబట్టి పప్పు దినుసులు ఏం అవసరం లేదు. పెద్ద ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకుని దానిలో వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలండి. మళ్ళా ఎక్కువ మంటతో వేగినట్లయితే అవి కొంచెం మాడు వచ్చేసి ఆ తాలింపు కూడా కొంచెం టేస్ట్ మారిపోతుందండి. అయితే తాలింపు వేసినప్పుడు స్టవ్ మీద మనం సిమ్లో పెట్టుకోవాలి.
నిదానంగా.
అలాగే చిన్నుల్లిపాయ కూడా నలగొట్టి మనం రెండు మూడు రెబ్బలు వేసుకోవాలండి. చిన్నుల్లిపాయ వేస్తే చాలా టేస్ట్ వచ్చిద్ది కాబట్టి చిన్నుల్లిపాయ కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, చక్కగా ఎరడాలుగా వచ్చేటట్టుగా వేగాలండి. వేగిన తర్వాత మరి మనం ఇంకా కరివేపాకు చాలా శ్రేష్టమైంది, చాలా మంచి వాసన వస్తుంది. కరివేపాకు ద్వారా చాలా ఉపయోగాలు ఉపయోగాలు కూడా ఉన్నాయి కాబట్టి కరివేపాకు వేసామండి. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడతారని ఆశిస్తున్నానండి. ఈ మనం రుబ్బి పక్కన పెట్టుకున్నటువంటి పప్పు కూరలో ఈ తాలింపు వేసుకోవాలండి. మరి చూస్తున్నారు కదా, తాలింపు వేసినటువంటి గిన్నెలో పప్పు కూరను కూడా వేసేసామండి. వేసిన తర్వాత చక్కగా.